నందు ప్రియ సహోదరుడా సహోదరి మీకు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను ఈ రోజు కొరకు మరొక చిరు సందేశం దీవించబడదామా దేవుని వాక్యాన్ని చదువుకుందాం అబ్రహాము దేవుని మహింపరిచి ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను రోమపత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన అబ్రహాము తన శరీరవంక వంక చూసుకుంటే అతనికి స్పష్టంగా తెలిసిపోయేది అది మృతతుల్యమైనది అయినా అతను నిరుత్సాహపడలేదు ఎందుకంటే అతను తనవంక చూసుకోవడం లేదు సర్వశక్తుడైన దేవుని వైపు చూస్తున్నాడు వాగ్దానాన్ని పట్టుకుని తుట్టూ పడలేదు జలపాతంలా మీదకు ఉరుగుతున్న ఆశీర్వాదాల క్రింద విటారుగా స్థిరంగా నిలబడ్డాడు నీరసం కాలేదు కానీ ఉన్న కొద్దీ విశ్వాసంలో బలం పొందాడు ఉన్న కొద్దీ దృఢకాయుడయ్యాడు ఇబ్బందులు స్పష్టంగా తెలిసిపోతూ ఉన్నాయి ఆయన సర్వ సామర్థ్యాన్ని బట్టి దేవుని మహింపరిచాడు వాగ్దానం చేసిన వాడు నెరవేర్చడానికి మామూలు సమర్థుడు కాదు అత్యంత సమర్థుడు సంపూర్ణ సమర్థుడు ఎంత సమర్థుడంటే ఆ సామర్థ్యత ముందు ఆ వాగ్దానం నెరవేర్చడం అనేది ఎంతో అల్పమైన విషయం అని తన మనస వాచ కర్మలా నమ్మాడు దేవుని శక్తి సామర్థ్యాలు అపారం లోటంతా మనలోనే ఉంది మన వేడుకోళ్ళు మన ఆలోచనలు ప్రార్థనలు చాలా తక్కువ స్థాయిలో ఉన్నాయి మనం ఆశించేది చాలా అల్పమైన వాటిని ఆయన మనల్ని శ్రేష్టమైన సంగతుల గురించి ఆలోచించమని చెప్తూ ఉన్నాడు మనల్ని గొప్ప గొప్ప విషయాలు అందుకోవడానికి అర్హులుగా చేయాలని చూస్తూ ఉన్నాడు ఆయన్ని మన అవిశ్వాసం ద్వారా అపహాసింపాలు చేయొచ్చా మన పరమదాత అయిన దేవుని దగ్గర మనం ఎంతవరకే అడగాలని కానీ ఎంతవరకే దొరుకుతుందని కానీ హద్దులంటూ లేవు కదా అయితే ఇక్కడున్న షరత్ ఒకటే మనకి ఆశీర్వాదాలు మనలోని పరిశుద్ధాత్మ శక్తికి అనుగుణంగా దొరుకుతాయి దీవెనల ఖజానా పైకి దేవుని దివ్య వాగ్దానాల నిచ్చెన మీదగా ఈకిపోతాం తాళం చెవిని ఉపయోగించినట్టుగా వాగ్దానాన్ని ఉపయోగించి దేవుని కృప అభిమానం అనే సంపదల్ని చేజిక్కించుకుందాం అబ్రహాం వలె విశ్వాసమునందు బలం బలహీనులం కాక వాగ్దానం చేసిన వాడు నెరవేర్చడానికి కూడా సమర్థుడని రూఢిగా విశ్వసిద్దాం బలహీన పరిస్థితుల్లోని విశ్వాసం వల్ల బలం పొందుతాం బలమైన కార్యాలు చూద్దాం అందుకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క అపారమైన శక్తి మనకు తోడే గాక ఆమెన్ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి తన కృపుల వర్ధిల్ల గాక అమ్మే